హలో అండి, welcome back to Raji Multi Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకు ఒక సూపర్ breakfast తో మీ ముందుకు వచ్చేసానండి. మీకు సామెత గుర్తుందా అండి? పెద్దల మాట చద్దన్నం మూట అంటారు కదండి. చద్దన్నం మూట అంటే అది పోషకాల గని అని అర్థం అండి. చద్దన్నంలో ఉన్న ప్రయోజనాలు ఒకటి రెండు కాదు, అది ఒక్క వర్డ్లో మనం చెప్పలేము. ఉదయమే తింటే కడుపుకి ఎంతో చలవ చేస్తుందండి, హాయిగా ఉంటుంది. మన పూర్వీకులు మార్నింగ్ పూట ఇదే తినేవాళ్ళు, అందుకే వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. చాలా స్ట్రెంగ్త్ అనేది ఇస్తుందండి ఇది. ఇది ఒక మంచి probiotic అని చెప్పొచ్చండి. Ghathealth కూడా చాలా మంచిది. పిల్లలు పెద్దలు అందరికీ కూడా చాలా అంటే చాలా సూపర్ breakfast అండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా అంటే చాలా సింపుల్ అండి. నాకు తెలిసి దీన్ని త్రీ వెరైటీస్లో ప్రిపేర్ చేస్తారు. ఫస్ట్ వన్ వచ్చేసి గంజితో ప్రిపేర్ చేస్తారండి. మీరు తినగలిగే ఇది ఉంటే గంజి చాలా మంచిది, కానీ అందరూ ఇప్పుడు గంజి తినలేరు కదండి. ఇంకొక పద్ధతి ఏంటి అంటే నైట్ టైము అన్నంలో పెరుగు లేదా మజ్జిగ వేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ తింటారు. ఇది కొంచెం పుల్లగా ఉంటుంది. కొంచెం పులుపు ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే పులుపు అనేది ఇష్టపడరండి, ఎక్కువగా కమ్మగా తినడానికి ఇష్టపడతారు. అందుకని నేను దీన్ని కమ్మగా ప్రిపేర్ చేస్తున్నాను, నా స్టైల్లో ప్రిపేర్ చేస్తున్నాను. మీ ఇంట్లో మీరు కూడా తప్పకుండా ఇది ట్రై చేయండి. ఇంట్లో అందరికీ నచ్చుతుంది. చాలా అంటే చాలా healthy అండి. Ghathealth కూడా చాలా మంచిది. రోజు తినలేకపోయినా కనీసం సమ్మర్లో అయినా సరే weekly three to four days తింటే ఈ ఎండలకి చాలా అంటే చాలా చలువ చేస్తుందండి. సూపర్గా ఉంటుంది. నేనైతే దీన్ని మట్టి కుండలో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు మట్టి కుండలైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, నార్మల్గా స్టీల్ వాటిల్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా ఒక కుండ తీసుకొని దానిలో మీకు ఎంత క్వాంటిటీ అంటే మీరు ఎంతమందికి ప్రిపేర్ చేస్తున్నారో దానికి తగ్గట్టుగా మీరు రైస్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను మా ఇంట్లో ఫోర్ మెంబర్స్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఈ క్వాంటిటీ రైస్ అనేది తీసుకున్నాను. ఈ విధంగా రైస్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, దీనిలో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో గోరువెచ్చగా ఉన్న పాలు వేసుకోవాలండి. గోరువెచ్చగా అంటే మనం తోడు పెట్టడానికైతే ఎంత గోరువెచ్చగా ఉంటాయో అలాంటి పాలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు పాలు వేస్తున్నాను. ఇలా రైస్ మునిగేలాగా వస్తే సరిపోతుంది. దీనిలో కొంచెం పెరుగు వేసి మనం తోడు పెట్టినట్టుగా జస్ట్ స్పూన్తో కొంచెం కలిపితే సరిపోతుంది. ఇందులో ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఒక ఆనియన్ని ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, నాలుగు పార్ట్స్ లాగా కట్ చేసి వేసుకొని ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక నైట్ అంతా వదిలేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి మన super and healthy breakfast ready అయిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను ఎలా ఉందో చూడండి మన breakfast అనేది. పాలు తోడు పెడితే మనకి పెరుగు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సూపర్ అండ్ యమ్మీగా ఉంది కదండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది. దీనిలో మీ రుచికి తగినంతగా ఉప్పు వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. మీకు ఉప్పు ఇష్టం లేకపోతే ఉప్పు లేకుండా కూడా తినొచ్చు, కానీ ఉప్పు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన పూర్వీకులు ఇంతకు ముందు రోజుల్లో మనలాగా ఇడ్లీ, దోశ ఇలాంటి బ్రేక్ఫాస్ట్లు ఏవి తినేవాళ్ళు కాదండి. ఇలాంటి healthy సూపర్ ఫుడ్స్ తినేవాళ్ళు. అందుకే వాళ్ళంతా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. ఉదయం బ్రేక్ఫాస్ట్లో ఇలా పెరుగన్నంలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి నంచుకుని తింటుంటే ఆహా, ఆ రుచి అద్భుతం అనాల్సిందేనండి. మన పూర్వీకులైతే ఆ రోజుల్లో ఇడ్లీ, దోశ ఇలాంటి టిఫిన్స్ కాకుండా ఇలాంటి సూపర్ ఫుడ్స్ తీసుకునేవాళ్ళు. అందుకే వాళ్ళు చాలా స్ట్రాంగ్గా, ఎనర్జెటిక్గా ఉండేవాళ్ళు. మీరు ఒకసారి మీ ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. మా ఇంట్లో అయితే సమ్మర్లో weekly three to four days ఇదే breakfast నేను ప్రిపేర్ చేస్తానండి. అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఎలా అనిపించిందండి మన సూపర్ breakfast? నచ్చిందా మీకు? నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని healthy రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you for watching.